హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో సన్నజాజి పూల మొక్కను repotting ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సన్నజాజి, మల్లె, విరజాజి ఇలాంటి సువాసన వెదజల్లే పూల మొక్కలు అందరింట్లో కామన్గా పెంచుకుంటూ ఉంటాం కదా. మా సన్నజాజి మొక్కను ఎలాంటి మట్టి మిశ్రమంలో వేసి నాటుతానో. ఈ సన్నజాజి వేసవికాలంలో ఎక్కువ పూలు పూసే మొక్క కదా. దీనికి పువ్వులు బాగా పూయడానికి ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలో తెలుసుకుందాం. Let's get started. ఈ సన్నజాజి మొక్కను చూడండి. దీన్ని రెండున్నరేళ్ల క్రితం కొని ఈ పదించుల కుండీలో వేశాను. రెండేళ్లు చాలా చక్కగా బాగా పూలు పూసింది. రెండున్నరేళ్ల నుండి ఇదే కుండీలో ఉంది. repotting అయితే అస్సలు చేయలేదండి. వేర్లతో కుండీ మొత్తం నిండిపోయి రూట్ బౌండ్ అయిపోయింది. ఈ మధ్య పువ్వులు పూయడం తగ్గిపోయింది, మొక్క ఎదుగుదల కూడా తగ్గిపోయింది. ఈ సన్నజాజి మొక్క ఈ సంవత్సరం పువ్వులు పూయాలంటే ఖచ్చితంగా దీనిని repotting చేసుకోవాలి. కుండీలో వేర్లు ఎదగడానికి అస్సలు స్పేస్ లేదు. అందుకే ఈ ఇయర్ ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వలేదు. దీనిని ఇప్పుడు నేను repotting చేసుకుంటానండి. సన్నజాజి, మల్లె, విరజాజి ఇలా jasmine వెరైటీకి చెందిన మొక్కలు చాలా తొందరగా ఎదుగుతాయి. అలాగే వేర్లతో కుండీ అంతా తొందరగా రూట్ బౌండ్ అయిపోతూ ఉంటుంది. ఇలాంటి మొక్కలను కనీసం సంవత్సరంన్నర లేదా రెండు సంవత్సరాలకు ఒకసారైనా repotting చేసుకోవాలి. repotting చేయకపోతే వేర్లు ఎదగక మొక్క ఎదుగుదల తగ్గిపోతుంది, పువ్వులు కూడా ఎక్కువ పూయదన్నమాట. ఈ సన్నజాజి మొక్కను నేను పదిహేను ఇంచుల గ్రో బ్యాగ్లోకి repotting చేస్తానండి. ఇలాంటి పెద్ద మొక్కలను, త్వరగా ఎదిగే మొక్కలను పెద్ద సైజు కుండీల్లో పెంచుకుంటేనే మంచిది. అందుకే పదించుల కుండీ నుండి నేను డైరెక్ట్ పదిహేను ఇంచుల దాంట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఈ గ్రో బ్యాగ్స్ నేను అమెజాన్లో తీసుకున్నాను. మీకు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ మధ్యకాలంలో అందరూ ప్లాస్టిక్ కుండీల కంటే గ్రో బ్యాగ్స్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కదా. గ్రో బ్యాగ్స్కి వాళ్ళు ఇచ్చిన హోల్స్ సరిపోవు, ఇంకొన్ని హోల్స్ చేసుకుందాం. అగరబత్తి తీసుకొని ఇలా హోల్స్ చేస్తే సరిపోతుందండి. వాటర్ డ్రైన్ అవ్వడానికి కుండీకి హోల్స్ ఎక్కువ ఉంటేనే మంచిది. ఇప్పుడు సన్నజాజి మొక్కను repotting చేయడానికి మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకుందాం. సన్నజాజికి, మల్లెకు ఇలా jasmine ఫ్యామిలీ చెందిన మొక్కలకు మట్టి ఎప్పుడూ కూడా చాలా లూజ్గా ఉండాలి, టైట్గా అస్సలు ఉండకూడదు. కొన్ని మొక్కలు మట్టి గట్టిగా ఉన్నా కూడా పెరుగుతాయి, కానీ పర్టికులర్గా ఈ jasmine జాతి మొక్కలకు మట్టి చాలా లూజ్గా ఉండాలి. సన్నజాజి, విరజాజి, మల్లె ఈ మూడు రకాలకు కూడా మట్టి మిశ్రమం ఒకేలాగా ఉంటుందండి. మీ ఏరియాలో దొరికే మట్టిని తీసుకోండి. నేను రెడ్ సాయిల్, ఎర్రమట్టిని తీసుకుంటున్నాను.
నెక్స్ట్ కంపోస్ట్ ఎంత తీసుకోవాలంటే మట్టి ఎంత తీసుకున్నామో అందులో సగం కంటే కొంచెం ఎక్కువ కంపోస్ట్ని తీసుకోండి. అంటే మట్టి మీరు యాభై శాతం తీసుకుంటే కంపోస్ట్ ముప్పై శాతం తీసుకోవాలన్నమాట. నేను వెర్మీ కంపోస్ట్ తీసుకుంటున్నాను, కౌడంగ్ కంపోస్ట్ కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇసుకను కంపోస్ట్లో సగం తీసుకోండి. మీరు ఉపయోగించే మట్టిలో ఆల్రెడీ ఇసుక కలిసి ఉంటే ఇసుకను కొంచెం తగ్గించి తీసుకోండి. లాస్ట్గా కోకోపీట్. కోకోపీట్ ఎంత తీసుకోవాలంటే ఇసుక ఎంత తీసుకున్నామో అంతే కోకోపీట్ని తీసుకోవాలండి. కంపోస్ట్, కోకోపీట్, శాండ్ ఈ మూడు ఉపయోగించడం వల్ల మట్టి గట్టిపడకుండా లూజ్గా ఉంటుంది, మొక్క వేర్లు బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇందులోకి కొంచెం మస్టర్డ్ కేక్ పౌడర్ తీసుకోండి, ఆవ చెక్క పిండి. మస్టర్డ్ పౌడర్ అంటే సన్నజాజి, మల్లె, విరజాజి పూల మొక్కలకు చాలా ఇష్టం. ఇది ఉపయోగించడం వల్ల పువ్వులు ఎక్కువ పూస్తాయి. నేను ఒక స్పూన్ ఇందులో కలుపుతున్నాను. ఈ మట్టి మిశ్రమం మీకు తెలియడం కోసమని నేను తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. పదిహేను ఇంచుల కుండీలోకి సరిపడే మట్టి మిశ్రమాన్ని నేను ఆల్రెడీ తయారు చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇది మీకు కేవలం ఏది ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి, కంపోస్ట్ ఎంత తీసుకోవాలి, మట్టి ఎంత తీసుకోవాలి అని మీకు తెలియడం కోసం చూపిస్తున్నాను. ఆవ చెక్క పిండిని మీరు కుండీ సైజు బట్టి కలుపుకోండి. పదించుల కుండీలో మొక్కను నాటుతున్నట్లయితే ఒక స్పూన్ కలపండి. పన్నెండించుల కుండీ అయితే రెండు స్పూన్లు, పద్నాలుగించుల కుండీ అయితే మూడు స్పూన్లు, పదిహేను ఇంచుల కుండీలోకి నాలుగు స్పూన్ల వరకు కలపండి. నేను పదిహేను ఇంచుల గ్రో బ్యాగ్లో మొక్కను వేస్తున్నా కాబట్టి నాలుగు స్పూన్లు వేసి మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకున్నాను. తరువాత వేపపిండి కూడా వేసుకోండి. సేమ్ మస్టర్డ్ కేక్ పౌడర్ ఎంత కలిపామో అంతే వేపపిండి, నీమ్ పౌడర్ని కలుపుకోండి. ఇవన్నీ బాగా కలుపుకొని మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకోవాలండి. నేను యాక్చువల్గా అన్ని పూల మొక్కలకు మట్టి ఎంత తీసుకుంటానో అందులో సగం కంపోస్ట్ తీసుకుంటాను. కానీ ఇలా సంవత్సరం మొత్తం పూలు పూసే సన్నజాజి, మల్లె, విరజాజి మొక్కలకు మాత్రం కంపోస్ట్ కొంచెం ఎక్కువ తీసుకోవాలన్నమాట. అందుకే సగం కంటే ఎక్కువ కంపోస్ట్ తీసుకున్నాను. ఇవి సంవత్సరం మొత్తం పూలు పూస్తూనే ఉంటాయి కదా, సమ్మర్లో ఇంకా ఎక్కువగా పూస్తాయి. కొమ్మలు ఎక్కువ రావాలి, పువ్వులు ఎక్కువ పూయాలంటే కంపోస్ట్ ఎక్కువ ఉండాలి. మొక్కకు కావాల్సిన పోషకాలు సరిగ్గా మనం అందించకపోతే ఆకులు బ్రైట్ గ్రీన్ కలర్లో ఉండవు, కలర్ ఫేడ్ అయిపోతాయి, పువ్వుల వాసన కూడా ఎక్కువ రాదు. పర్టికులర్గా మనం ఈ సన్నజాజి, మల్లె మొక్కలను వీటి సువాసన కోసమే పెంచుకుంటూ ఉంటాం కదా, సువాసన తగ్గిపోతే బాగోదు. అందుకని నేను కంపోస్ట్ ఎక్కువ తీసుకున్నాను. మట్టి మిశ్రమం అయితే తయారైంది. ఇప్పుడు గ్రో బ్యాగ్లో దీన్ని వేసుకుందాం. మట్టి వేసే ముందు ఇలా ఎండిపోయిన ఆకులు కానీ రాలిపోయిన పువ్వులు కానీ మీ టెర్రస్ గార్డెన్లో ఉంటే అవన్నీ సేకరించుకుని కుండీ అడుగు భాగంలో వేసుకోండి. ఒక పొరలాగా వేసుకుంటే చాలండి. ఇప్పుడు మట్టి మిశ్రమాన్ని కొంచెం వేసుకుందాం.
సన్నజాజి మొక్కను కుండీలో నుండి జాగ్రత్తగా బయటకు తీసుకోవాలండి. నేను రెండు రోజుల నుండి దీనికి వాటరింగ్ చేయడం మానేశాను. మీరు కూడా మొక్కను repotting చేసుకునే రెండు రోజుల ముందు వాటర్ ఇవ్వడం మానేయండి. అలా చేయడం వల్ల మనం కుండీలో నుండి మొక్కను బయటకు తీసేటప్పుడు ఈజీగా బయటకు వచ్చేస్తుంది. కుండీ చుట్టూ ఇలా కొడుతూ మొక్క మొదలు పట్టుకొని లాగితే మొక్క సులభంగా బయటకు వచ్చేస్తుంది. చూడండి, కలుపు మొక్కలు ఎలా పెరిగిపోయాయో. ఇవన్నీ కూడా తీసేసి నీట్గా క్లీన్ చేసుకుందాం. రూట్ ప్రూనింగ్ కూడా మీరు కావాలంటే చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని గ్రో బ్యాగ్లో మధ్యలోకి వచ్చేలా పెట్టుకొని ఇలా సెట్ చేసుకుని మిగిలిన మట్టి మిశ్రమాన్ని కూడా వేసేసుకుందాం. సన్నజాజి మొక్కకు ఫెర్టిలైజర్ విషయానికి వస్తే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ ఈ jasmine మొక్కలకు చాలా ఇష్టమండి. ఆవపిండి ఈ మొక్క ఎదిగే సమయంలో మనం నెలకొకసారి మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ని మొక్కకు ఇవ్వాలండి. లిక్విడ్ రూపంలో ఇవ్వచ్చు, లేదా పౌడర్ పొడి చేసి కూడా ఇవ్వచ్చు. పొడి రూపంలో ఇస్తే కనుక పది పన్నెండు ఇంచుల కుండీకి నెలకు ఒక స్పూన్ ఇవ్వండి. అదే పద్నాలుగు పదిహేను ఇంచుల కుండీలో ఉంటే రెండు స్పూన్ల వరకు ఇవ్వచ్చు. ఒకవేళ లిక్విడ్ ఫామ్లో ఇవ్వాలి అనుకుంటే ఒక స్పూన్ మస్టర్డ్ పౌడర్ని తీసుకొని ఒక లీటర్ వాటర్లో వేసి ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటల వరకు నానబెట్టి నలభై ఎనిమిది గంటల తర్వాత ఇంకొక లీటర్ వాటర్తో డైల్యూట్ చేసి అప్పుడు మొక్కలకు ఇవ్వండి. సమ్మర్లో వేడి బాగా ఎక్కువైనప్పుడు మాత్రం ఇవ్వకండి. ఏప్రిల్ పదిహేను తర్వాత నుండి మే, జూన్ ఈ రెండు నెలలు కూడా మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ ఇవ్వడం మానేస్తే బెటర్. మే, జూన్ ఈ రెండు నెలల్లో వేపపిండి ఇవ్వడం లేదా వెర్మీ కంపోస్ట్ లిక్విడ్ రూపంలో ఇవ్వడం చేస్తే మొక్క చాలా బాగా పెరుగుతుంది. చూడండి, మొక్క నాటడం అయితే అయిపోయింది. ఇప్పుడు వాటరింగ్ చేసుకోవాలి. పెద్ద కుండీ కదా, ఎక్కువ వాటర్ ఇవ్వాలండి. వీడియో చూస్తున్న మీ అందరికీ ఒక క్వశ్చన్ అండి. మీ దగ్గర సన్నజాజి మొక్క ఉందో లేదో కామెంట్ చేయండి. ఒకవేళ ఉంటే ఎన్ని సన్నజాజి మొక్కలు ఉన్నాయి నెంబర్ కూడా కామెంట్ చేయండి. నేల మీద పెంచుతున్నారో లేకపోతే కుండీలో పెంచుతున్నారో కూడా కామెంట్ చేయండి. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా ఉంటారు. Happy gardening, bye.